Hey everyone, welcome back to my channel. So ఈరోజు అయితే నేను కట్టమైసమ్మకి ఘట్టం కుండని సమర్పించడానికి వెళ్తున్నాము. ఇది మా అత్తమ్మ వాళ్ళ సైడ్, మమ్మీ అమ్మ వాళ్ళ సైడ్ ఫ్యామిలీ వాళ్ళు సెలబ్రేట్ చేసేదన్నమాట. నేనైతే ఇలా రెడీ అయిపోయాను అండ్ నేను అత్తమ్మ కోసం వెయిట్ చేస్తున్నాను. క్యాబ్ బుక్ చేసేసుకొని స్టార్ట్ అయిపోవాలి. అండ్ నేనైతే ఇలా రెడీ అయ్యాను. కొంచెం ముక్కు పుడక హెవీ అనిపించింది, సో లాస్ట్లో అయితే తీసేసి వెళ్ళాను. And this is my final look. So next మేము కట్టమైసమ్మ లోవర్ ట్యాంక్ బండ్కి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ అంతా రెడీ చేశారు. ఇది ఒక హాల్లో సెలబ్రేట్ చేస్తారనమాట, ఫంక్షన్ హాల్లో ఏదైతే గుడికి చాలా దగ్గరలో ఉంటుంది అక్కడ పెట్టి చేస్తారు. ఇది కనిపించేదే వచ్చేసి మట్టి కుండ అన్నట్టు. ఒక కొత్త మట్టి కుండని ఇట్లా డెకరేట్ చేసుకోవాలి. ఫ్లవర్స్, నిమ్మకాయలు, దండ అన్నీ వేసి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకొని ఒక దీపము, ఇంకా ధూప్ స్టిక్స్ అన్నీ పెట్టేసి పెట్టారు. ఇట్లా నాకు కూడా చాలా ఫస్ట్ టైమ్ నేనైతే వీడియోలో అయితే క్లియర్గా షూట్ చేస్తున్నాను. ఇట్లా అరటి పండ్లు, కంకణాలు, చేతికి కట్టుకునేవి, పసుపు కుంకుమ అన్ని, కొన్ని కొబ్బరికాయలు అన్నీ రెడీ చేసి పెట్టేసుకోవాలి. అండ్ తీసుకెళ్ళేటప్పుడు దిష్టి తీయడానికి ఒక గుమ్మడికాయను కూడా పెట్టుకున్నారు. ఇదైతే నేను క్లియర్గా షూట్ చేశాను. అండ్ ఇట్లా మొత్తం డెకరేట్ చేసుకున్న తర్వాత ఎవరైతే గౌడ్స్ అంటే మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు, వాళ్ళ నాన్న నుంచి ఇది తరతరాలుగా వస్తుందన్నమాట. తినొచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ తమ్ముడు. అక్కడ కనిపించే బబుల్లో మొత్తము కళ్ళు నింపి పెట్టారు. ఇక్కడ వీళ్ళందరూ అత్తమ్మ వాళ్ళ సైడ్ ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. అత్తమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు, అత్తమ్మ వాళ్ళ తమ్ముడి భార్యలు, అంతా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వీళ్ళంతా.
పడిపోతావు పడిపోతావు పడిపోతావు.
రిదిపాప అయితే అందరినీ ఫస్ట్ టైం చూస్తుందనమాట. అంటే రిదిపాప పుట్టిన తర్వాత అత్తమ్మ వాళ్ళ సైడ్ కానీ మా సైడ్ కానీ వచ్చిన ఫస్ట్ ఫ్యామిలీ ఫంక్షన్ ఇది. అందరి దగ్గరికి వెళ్ళట్లేదు, మా అత్తమ్మ వాళ్ళ అక్క దగ్గరికి మాత్రం వెళ్ళింది. ఎందుకంటే వాళ్ళ నానిలా ఉందనుకుంటా, అందుకనే ఫాస్ట్గా వెళ్ళిపోయింది. మా అత్తమ్మ అదే అంటుంది, నా దగ్గరకు వచ్చింది అని. అయితే ఇట్లా అందరు ఫ్యామిలీ అయితే అందరు గ్యాదర్ అవుతారు. ఒక 5 మెంబర్స్కి ఓట్ బియ్యం పోస్తారు. నేను లాస్ట్లో క్లిప్ యాడ్ చేస్తాను. తిను కూడా మా అత్తమ్మ వాళ్ళ అక్క అనమాట ఫస్ట్, తర్వాత తిను సెకండ్, ఇంకొక అక్క కూడా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనము కళ్ళుని తీసుకొని వస్తాం కదా, అత్తమ్మ వాళ్ళ డాడీ పెద్ద గౌడ్ అనమాట. అయితే వాళ్ళు ఒక 30-40 ఇయర్స్ నుంచి వాళ్ళే ఘటం కుండ అక్కడ అమ్మవారికి సమర్పిస్తున్నారు. ఇట్లా అందరూ ఆ కుండలో ఆడవాళ్ళు మగవాళ్ళు కళ్ళు నింపుకోవాలి. కళ్ళు నింపి ఆ కుండని రెడీ చేసి ఇట్లా పెడతారనమాట. పెట్టిన తర్వాత టెంపుల్ ట్రస్ట్ వాళ్ళు వస్తారు. నేను నెక్స్ట్ క్లిప్లో యాడ్ చేస్తాను. ఇక్కడ వీళ్ళంతా అత్తమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ సైడ్ ఫ్యామిలీ అనమాట అందరూ. సో ఇట్లా వన్ బై వన్ వచ్చి అందరూ కొంచెం కొంచెం ఒక 5 సార్లు కళ్ళుని ఆ కుండలో పోసి నింపి పెడతారనమాట.
సో ఇక్కడ వచ్చేసి బ్యాండ్ తోటి టెంపుల్ ట్రస్ట్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కొన్ని ఓడిబియ్యం తీసుకొని ఒక 5 మందికి ఓడిబియ్యం పోస్తారు. అండ్ ఇట్లా వాళ్ళ ఇంట్లో పెద్ద మనిషి ఈ కళ్ళు కుండని ఎత్తుకొని బ్యాండ్ తోటి వీళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి పక్కకే ఉన్న కట్టమైసమ్మ గుడి, లోవర్ ట్యాంక్ బండ్ కట్టమైసమ్మ గుడికి వెళ్ళి అక్కడ అమ్మవారికి కుండనైతే సమర్పిస్తాం. కుండ ఎందుకు అమ్మవారికి ఇస్తున్నాం కళ్ళకుండ అంటే, బోనాల తర్వాత అమ్మవారు బోనాలన్నీ సమర్పించిన తర్వాత నెక్స్ట్ డే చాలా దాహంగా ఉంటుందంట. ఆ దాహాన్ని తీర్చడానికి ఆనవాయితీగా గౌడ్స్ ఒక కళ్ళు కుండని అమ్మవారికి సమర్పిస్తారనమాట. ఇది కొన్ని ఇయర్స్ నుంచి ఇట్లా వస్తుంది. అండ్ వీళ్ళంతా ట్రస్ట్ తరఫు నుంచి వచ్చిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆడవాళ్ళు అందరు ఇట్లా పసుపు కుంకుమలు, చీరలు ఇట్లా అన్నీ తీసుకొచ్చి 5 కపుల్స్కి ఇట్లా ఒడిబియ్యం పోసి వాళ్ళ తరఫు నుంచి చీర అనేది వాళ్ళకి పెడతారు. అండ్ వాళ్ళ అవన్నీ నేను క్లియర్గా షూట్ చేశాను, ఎందుకంటే నాకు కూడా చాలా కొత్తగా ఉంది. అందుకనే మీ అందరికీ తెలియాలని ఈ వీడియో ఒక మెమరీ లాగా అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. నేను ఈ ఎవరైతే ఒడిబియ్యం పోసుకుంటున్నారో వాళ్ళందరినీ ఇట్లా షూట్ చేసిన వీళ్ళందరికీ ఒడిబియ్యం పోసి వాళ్ళు బట్టలు పెడతారనమాట. అండ్ రితిపాప నా బంగారు తల్లికి అయితే చాలా చాలా ఎంజాయ్ అనిపిస్తుంది. బ్యాండ్ సౌండ్కి భయపడుతుంది అనుకున్నాను, కానీ ఆమె చాలా ఎంజాయ్ చేస్తుంది వాళ్ళ నాన్నతో కలిసి. అండ్ అందరి ఫ్యామిలీ మెంబర్స్ని చూసి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. పిల్లల్ని అప్పుడప్పుడు ఫ్యామిలీ ఫంక్షన్స్కి కానీ ఇట్లా గ్యాదరింగ్కి తీసుకెళ్ళాలి, సో that అప్పుడే వాళ్ళకి కొంచెం ఫన్ ఎంజాయ్మెంట్ ఉంటుంది, అన్నీ చూస్తారు.
తినైతే మా ఆడపడుచు, అంటే ఇది పాప వాళ్ళ అత్త, మేనత్త. ఓడిబియ్యం కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ ఘటం కుండ ఏదైతే ఉందో kallu kunda, అది నెత్తిపైన పెట్టుకొని అందరూ బ్యాండ్ కోలాటాలతోటి కలిసి గుడికి బయలుదేరుతున్నాం అనమాట. సో ఇట్లా అందరూ బ్యాండ్ తోటి ఇప్పుడు అయితే మేము గుడికి వెళ్తున్నాము. మా పెద్దత్తమ్మ ఇంకా రిద్ది పాప ఆ బ్యాండ్ సౌండ్కి ఇట్లా ఫన్నీగా డాన్స్ చేస్తున్నారు. చాలా ప్రిటీగా అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇట్లాంటి కొన్ని మెమరీస్ మనము ఎప్పటికీ ఉండిపోతాయి. చూడండి ఎట్లా ఎంజాయ్ చేస్తుందో నా చిట్టి తల్లి వాళ్ళ నాన్నతో కలిసి. అండ్ ఇప్పుడైతే మేము టెంపుల్కి రీచ్ అయ్యాము. చాలా క్రౌడ్గా ఉంది. అండ్ టెంపుల్లో అమ్మవారి దర్శనం అయిన తర్వాత బయటకి వచ్చి టెంపుల్లో ఇట్లా ఆ ట్రస్ట్ వాళ్ళతోటి కొంచెం బరాత్లో అయితే డాన్స్ స్టెప్పులు అయితే వేసాము. సో ఈ ఎంజాయ్మెంట్ అంతా అయిపోయిన తర్వాత ఎవరైతే మనం ఓడిబియ్యం పోసుకున్నారో వాళ్ళు లంచ్ అరేంజ్ చేస్తారు. అంటే అమ్మవారి తరఫు నుంచి వాళ్ళు పోసుకున్నందుకు లంచ్ అందరికీ ఫ్యామిలీ మెంబర్స్కి అరేంజ్ చేస్తారు. సో లంచ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత అక్కడ నుండి ఇంకా ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆల్మోస్ట్ లేటే అయింది, 6 o'clock, 6:30 అట్లా అయింది. సో ఫైనల్గా ఈవెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి 7 o'clock అయింది. It's a beautiful day and a memorable day. మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Till then bye.